Welcome to our channel Raja competitive circle. ఈ వీడియోలో మనం ఈరోజు జరిగినటువంటి RRB ALP ఎగ్జామ్లో అడిగిన కొన్ని క్వశ్చన్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ క్వశ్చన్స్ ఎగ్జామ్ రాసిన కొంతమంది స్టూడెంట్స్ చెప్పినవి, దయచేసి గమనించగలరు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. First question, who has recently been appointed as the brand ambassador of the Ministry of Ports and Shipping Waterways? Who has recently been appointed as the brand ambassador of the Ministry of Ports, Shipping and Waterways? ఇటీవల కాలంలో మినిస్ట్రీ ఆఫ్ పోర్ట్స్, షిప్పింగ్ మరియు వాటర్వేస్ యొక్క బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ వచ్చేసి మను బాకర్. మను బాకర్ గారు మినిస్ట్రీ ఆఫ్ పోర్ట్స్, షిప్పింగ్ మరియు వాటర్వేస్ యొక్క బ్రాండ్ అంబాసిడర్గా నియమితులయ్యారు. మను బాకర్ గారు వచ్చేసి ప్యారిస్ ఒలింపిక్స్లో ఇండియాకు మెడల్ తెచ్చారనమాట, షూటింగ్ యొక్క విభాగంలో. Next question, to whom has India exported the most? To whom has India exported the most? India ఎక్కువగా ఏ దేశానికి ఎగుమతులు చేస్తుంది? ఆన్సర్ వచ్చేసి USA, America. Next question, where is the Irani Cup 2024 final? Where is the Irani Cup 2024 final? Irani Cup 2024 final ఎక్కడ జరిగింది? ఆన్సర్ వచ్చేసి ఏక్నా స్టేడియం ఇన్ లక్నో. ఏక్నా స్టేడియం వచ్చేసి లక్నో, ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. ఇరానీ కప్ వచ్చేసి క్రికెట్ సంబంధించినది. Next question, from which country is India exporting oil in 2024? From which country is India exporting oil in 2024? Answer is Russia. Next question, the 2+2 ministerial dialogue takes place between which countries? The 2+2 ministerial dialogue takes place between which countries? 2+2 మంత్రిత్వ డైలాగ్ ఏ దేశాల మధ్య జరిగింది? ఆన్సర్ వచ్చేసి ఇండియా మరియు అమెరికా మధ్య ఈ 2+2 మినిస్ట్రియల్ డైలాగ్ జరిగిందనమాట.
Next question, which country has signed an agreement from trade in rupees and dirhams? Which country has signed an agreement for trade in rupees and dirhams? Answer is India and UAE. UAE అంటే United Arab Emirates. Next question, what is the molecular mass of HNO3? What is the molecular mass of HNO3? HNO3 అంటే నైట్రిక్ యాసిడ్. దీన్ని మనం తెలుగులో నత్రికామ్లం అంటాము. ఈ నత్రికామ్లం యొక్క మాలిక్యులర్ మాస్ అంటే పరమాణు భారము ఎంత? ఆన్సర్ వచ్చేసి 63, 63. Next question, thyroxine is secreted by the hormone. Thyroxine is secreted by the hormone. Thyroxine A hormone స్రవిస్తుంది? థైరాక్సిన్ను A hormone స్రవిస్తుంది? Answer వచ్చేసి థైరాయిడ్ గ్లాండ్. ఈ థైరాయిడ్ గ్లాండ్ వచ్చేసి థైరాక్సిన్ హార్మోన్ను స్రవిస్తుంది. Next question, what is the theme of NITI Aayog in 2015? What is the theme of NITI Aayog in 2015? 2015లో NITI Aayog యొక్క థీమ్ ఏమిటి? ఆన్సర్ వచ్చేసి transformative development through cooperative federalism. Transformative development through cooperative federalism అంటే సహకార సమాఖ్య విధానం ద్వారా రూపాంతర అభివృద్ధి. ఈ నీతి ఆయోగ్ వచ్చేసి 2015 జనవరి 1 నుంచి స్టార్ట్ అయి ఉంటుంది. ఇంతకుముందు ప్రణాళిక సంఘం అనేది ఉండేది. ఈ ప్రణాళిక సంఘం ప్లేస్లో నీతి ఆయోగ్ను 2015 జనవరి 1 నుంచి ప్రారంభించారు. ఈ నీతి ఆయోగ్ యొక్క మొదటి చైర్మన్ వచ్చేసి Narendra Modi. Next question, what is a double membrane? What is a double membrane? Answer is eukaryotic.
ఎవరు? ఎన్సిబి డైరెక్టర్ జనరల్ ఎవరు? ఎన్సిబి అంటే నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో. ఈ నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో యొక్క డైరెక్టర్ జనరల్ వచ్చేసి అనురాగ్ గార్గ్. ఈ ఎన్సిబి యొక్క హెడ్ ఆఫీస్ వచ్చేసి న్యూఢిల్లీలో ఉంది. ఈ నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో వచ్చేసి 1986వ సంవత్సరం మార్చ్ 17వ తేదీన స్థాపించారు. నెక్స్ట్ క్వశ్చన్, అర్జున అవార్డు 2023లో ఎంతమందికి ఇచ్చారు?
అర్జున అవార్డు 2023లో ఎంతమందికి ఇచ్చారు? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 26 మందికి 2023లో అర్జున అవార్డు ఇచ్చారు. ఈ అర్జున అవార్డు వచ్చేసి క్రీడా రంగంలో కృషి చేసిన వారికి ఇస్తారనమాట. నెక్స్ట్ క్వశ్చన్, బ్రేక్ వేసినప్పుడు ప్రయాణికులు ఎందుకు ముందుకు వెళ్తారు? బ్రేక్ వేసినప్పుడు ప్రయాణికులు ఎందుకు ముందుకు వెళ్తారు? ఆన్సర్ వచ్చేసి జడత్వం కారణంగా బస్సు యొక్క బ్రేక్ వేసినప్పుడు బస్సులో ఉన్న ప్రయాణికులు ముందుకు వెళ్తారు. నెక్స్ట్ క్వశ్చన్, BaCl2 మరియు Al2SO4 3 రసాయనిక ఫార్ములాను సమతుల్యం చేయండి. BaCl2 అంటే బేరియం క్లోరైడ్ మరియు అల్యూమినియం సల్ఫేట్ యొక్క రసాయనిక ఫార్ములాను సమతుల్యం చేయండి అని క్వశ్చన్ అడిగారు. దీని యొక్క ఆన్సర్ వచ్చేసి 3 BaCl2 plus Al2SO4 3 gives rise to 3 BaSO4 plus 2 AlCl3. అంటే బేరియం క్లోరైడ్ మరియు అల్యూమినియం సల్ఫేట్ వచ్చేసి ఈ రెండు చర్య జరిపి బేరియం సల్ఫేట్ మరియు అల్యూమినియం క్లోరైడ్ని ఏర్పరుస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఆల్కిన్స్ యొక్క ఫార్ములా ఏమిటి? ఆల్కిన్స్ యొక్క ఫార్ములా ఏమిటి? ఆల్కిన్స్ యొక్క ఫార్ములా వచ్చేసి CnH2n. Examples వచ్చేసి C2H4 మరియు C3H6. Next question, ఎలక్ట్రాన్ను కనుగొన్నది ఎవరు? ఎలక్ట్రాన్ను కనుగొన్నది ఎవరు అంటే జేజే థామ్సన్. జేజే థామ్సన్ ఎలక్ట్రాన్ను కనుగొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, చెస్ ఒలింపియాడ్ 2024లో బంగారు పతకం సాధించినది ఎవరు? చెస్ ఒలింపియాడ్ 2024లో బంగారు పతకం సాధించినది శ్రీనాథ్ నారాయణ్. ఈ చెస్ ఒలింపియాడ్ 2024లో గోల్డ్ మెడల్ సాధించారు. నెక్స్ట్ క్వశ్చన్, కాల్షియం హైడ్రాక్సైడ్ను క్లోరిన్తో చర్య జరిపినప్పుడు ఏర్పడు పదార్థం ఏమిటి? కాల్షియం హైడ్రాక్సైడ్ను క్లోరిన్తో చర్య జరిపినప్పుడు ఏర్పడే పదార్థం ఏది? Calcium hydroxide plus chlorine gives rise to CaOCl2 plus H2O. Calcium hydroxide మరియు క్లోరిన్ చర్య జరిపి కాల్షియం హైపోక్లోరైట్ని ఏర్పరుస్తాయి. ఈ కాల్షియం హైపోక్లోరైట్ను బ్లీచింగ్ పౌడర్ అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, 2024లో భరతనాట్యంలో పద్మవిభూషణ్ అవార్డు పొందిన వారు ఎవరు? 2024లో భరతనాట్యంలో పద్మవిభూషణ్ అవార్డు పొందిన వారు ఎవరు?
ఆన్సర్ వచ్చేసి వైజయంతిమాల బాలి మరియు పద్మా సుబ్రహ్మణ్యం ఈ 2024లో భరతనాట్యంలో పద్మవిభూషణ్ అవార్డు పొందారు. ఈ వైజయంతిమాల మరియు పద్మా సుబ్రహ్మణ్యం వచ్చేసి తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన వారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చేసి మెగాస్టార్ చిరంజీవి మరియు వెంకయ్య నాయుడు వచ్చేసి ఇద్దరు కలిసి పద్మవిభూషణ్ అవార్డు పొందారు. ఈ పద్మవిభూషణ్ అవార్డు మొత్తం 5 మందికి ఈ 2024 సంవత్సరంలో లభించింది. నెక్స్ట్ క్వశ్చన్, 2024 ప్యారిస్ ఒలింపిక్స్లో అతి పిన్న వయస్కుడైన భారతీయుడు ఎవరు? 2024 ప్యారిస్ ఒలింపిక్స్లో అతి పిన్న వయస్కుడైన భారతీయుడు ఎవరు? ఆన్సర్ వచ్చేసి అమన్ సెహ్రావత్. అమన్ సెహ్రావత్ 21 సంవత్సరాల వయసు ఉంది. ఇతను 2024 ప్యారిస్ ఒలింపిక్స్లో అతి పిన్న వయస్కుడైన భారతీయుడిగా రికార్డు సృష్టించారు. అంతకుముందు ఉన్న పివి సింధు యొక్క రికార్డును ఇతను బ్రేక్ చేశాడు. నెక్స్ట్ క్వశ్చన్, బీహు ఫెస్టివల్ ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? బీహు ఫెస్టివల్ ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? ఆన్సర్ వచ్చేసి అస్సాం రాష్ట్రంలో బీహు ఫెస్టివల్ను జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, బొగ్గు ఉత్పత్తిలో ప్రథమ స్థానం ఉన్న దేశం ఏది? బొగ్గు ఉత్పత్తిలో ప్రథమ స్థానం ఉన్న దేశం వచ్చేసి చైనా. ఈ చైనా దేశంలో బొగ్గు ఉత్పత్తిలో ప్రథమ స్థానం. Next question, VVS Laxman biography ఏది? VVS Laxman biography answer వచ్చేసి 281 and beyond. 2018లో ఈ బుక్ ఎస్టాబ్లిష్ అయింది. వివిఎస్ లక్ష్మణ్ యొక్క బయోగ్రఫీ వచ్చేసి 281 and beyond. Next one, SSB director general ఎవరు? ఎస్ఎస్బి డైరెక్టర్ జనరల్ ఎవరు? ఎస్ఎస్బి అంటే సశస్త్ర సీమా బల్. ఈ సశస్త్ర సీమా బల్ యొక్క డైరెక్టర్ జనరల్ ఎవరు అంటే Amrit Mohan Prasad. Thanks for watching. ఇలాంటి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్లో ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ వీడియోను షేర్ చేయండి.